30 ఏళ్ళు పార్టీ కోసం పనిచేసిన తమను కాదని వేరే వారికి టికెట్ కేటాయించడం సరికాదని మాజీ మంత్రి పరస వెంకటరత్నం కుమార్తె షాలినీ రత్నం ఆవేదన వ్యక్తం చేశారు. నాయుడుపేటలో తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆమె మాట్లాడారు.
పేరు పరసా శాలిని రత్నం. నేను పరసారత్నం గారి కుమార్తెని. మా నాన్నగారు 30 సంవత్సరాలుగా ఈ పార్టీ కోసం లాయల్గా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా అభిమానులు ఈరోజు ఎంతో దుఃఖంగా ఉన్నారు. నమ్ముకున్న పార్టీ మాకు ఈరోజు ఈ పరిస్థితి కలిగిస్తుందని మేము అనుకోలేదు. లోకేష్ అన్న దగ్గరికి మేము వెళ్ళినప్పుడు లోకేష్ అన్న, అమ్మ మీరు తిరగండి, నేను సర్వే పెడతాను అని అన్నారు. ఎక్కడన్నా మా సర్వే చెప్పండి? ఒక ఐవీఆర్ఎస్ కూడా కనీసం ఒక దాంట్లో పేరు కూడా మాకు పెట్టలేదు మీరు. అంటే ఇన్ని సంవత్సరాలు పనిచేసి మీకోసం మేము ఉన్నందుకు ఇదా అన్న మీరు మాకు ఇచ్చేది? కష్టపడి ఫస్ట్ నుంచి ఇక్కడికి లోకేష్ గారు వచ్చినప్పటి నుంచి ఆయన చివరి ఇక్కడి నుంచి వెళ్ళేదాకా ప్రతి క్షణం ఆయన పక్కనే నిలబడి ఆయనతో పాటు నడిచి ఉన్నాం మేము. ఎందుకు మమ్మల్ని గుర్తించలేదు? న్యాయంగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి పార్టీ నిలబడదా? పార్టీలు మారే వాళ్ళకైతే టికెట్లు ఇచ్చేస్తారా? అసలు లేదు, సర్వే లేదు, అసలు ఒక ఇంటిమేషన్ కూడా లేకుండా మీరు ఎలా ఇచ్చేస్తారు వాళ్ళకి? ఎట్టిస్తారన్నా? మేము అవసరం లేదా చెప్పండి? మేము దైవంతో మేము పార్టీని చూస్తాం, కానీ చూసాం 2 రోజులు కనీసం ఇప్పుడైనా మాకు ఏదైనా పిలిచి, నాయనా మేము వాళ్ళకి అది ఇచ్చాం, సరే మేము మిమ్మల్ని పిలుస్తున్నాము. ఎంతో మందిని పిలిచారు కదన్నా, ఏం మమ్మల్ని ఎందుకు పిలవలేదు? ఎలక్షన్కి నేను తిరిగాను, అంత కష్టపడి అంత చిన్న వయసు నుంచి నేను తిరిగానన్నా. అంత చిన్న వయసు నుంచి నేను తిరిగితే మీరు కనీసం సరే సీనియర్ వద్దనుకున్నారు, యూత్ అంటే పర్సా ఫ్యామిలీలో యూత్ లేరా? ఆయన పిల్లకాయలు లేరా? ఆయన కూతురుగా నేనున్నాను, నా భర్తగా మా చింతల సతీష్ చంద్ర గారు ఉన్నారు. ఇంత చదువులు చదువుకున్నాం కదన్నా, ఈ చదువులు కాదా? పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా అభిమానులు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, ఎంతో అసంతృప్తితో ఉన్నారు. ఇది తెలుసుకొని మీరు ఇకనైనా మాకు చూసుకోండి, ఐవీఆర్ఎస్ పెట్టియండి, మళ్ళీ కాల్ చేయండి, మేము దేనికైనా సిద్ధం. ఏమి తెలియని వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు మీరు పెట్టేశారు.